హలో, నేను మీ CS Rao. Bhagyanagaram ఒకప్పుడు ఎవరైనా బతకచ్చు అనేటువంటి అభిప్రాయం ఉండేది. hyderabad అనగానే ఎవరైనా బతకచ్చు, ఎవరైనా జీవించవచ్చు, అందరూ జీవించడానికి అనుకూలమైనటువంటి ప్రాంతము, అనుకూలమైనటువంటి ప్రదేశము, అనుకూలమైనటువంటి నగరము అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేది hyderabad మీద. అందుకే భాగ్యనగరం అనేది అది ఎప్పుడు కూడా సౌభాగ్యంగా ఉంటుంది, అందరినీ బతికిస్తుంది ఆ సిటీ అనేటువంటి అభిప్రాయం ఉండేది. రాను రాను ఆ సిటీ కాస్త కేవలం కుబేర్లకు మాత్రమే, కేవలం కోటీశ్వరులకు మాత్రమే, పేదలు బతకడానికి కష్టము అనేటువంటి రూట్లోకి వెళ్ళిపోతుంది. అంతేకాదు, hyderabad మీద మాఫియాలు దిగాయి అనేది పోలీసుల ఇన్ఫర్మేషన్. ఎలాంటి మాఫియాలు అని అంటే హౌస్ హోల్డ్స్ మాఫియా, అలాగే కార్లు మాఫియా, అలాగే డిజిటల్ మాఫియా, అలాగే డిజిటల్ హోల్డ్ చేసేటువంటిది, అంటే డిజిటల్ లాక్ అంటారు కదా, ఈ డిజిటల్ లాక్ చేసేటువంటి మాఫియా, ఇలా రకరకాల మాఫియాలు hyderabad లో ఉన్నాయి. అందుకే అనూహ్యమైనటువంటి రేట్లు పెరగడం, కృత్రిమంగా రేట్లు పెంచడం, ఇవన్నీ hyderabad లో జరుగుతున్నాయి. ఇది hyderabad భవిష్యత్తుకి, hyderabad కి మంచిది కాదు. ఒకప్పుడు hyderabad కు ఉండేటువంటి పేరు అందరూ బతకచ్చు అనేది అది కాస్త తెరమరుగు అవుతుంది అనేటువంటి ఆందోళన hyderabad లో తొలి నుంచి ఉండేటువంటి వాళ్ళు, దాదాపు 3-4 దశాబ్దాలుగా ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు అభిప్రాయపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే, తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆర్టిఫిషియల్ రేట్ని క్రియేట్ చేశారు రియల్ ఎస్టేట్లో. ఆయన కోకాపేట భూముల్ని ఎకరం 100 కోట్లకు తీసుకెళ్లారు. పోనీ ఆ 100 కోట్లకు పాడైనటువంటి వాళ్ళు వేలంలో ఆ భూముల్ని కొన్నారా అంటే కొనలేదు. ఇవాళకి కూడా ప్రభుత్వానికి డబ్బులు కట్టలేదు. మరి అది ఆర్టిఫిషియల్ గ్రోత్ అనుకోవాలా? నీటి బుడగ లాంటి గ్రోత్ను చూపించి ఆ గ్రోత్ బూచిలో పేదల్ని, మధ్యతరగతిని చీల్చి చెండాడారు. ఎలా అంటే మోకిలాలో వేసినటువంటి వేలం కానీ, కోకాపేటలో వేసినటువంటి వేలం కానీ, ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ వేసినటువంటి ప్రభుత్వ భూముల వేలం కానీ, ఇవన్నీ ఒక బోగస్. ఆ రోజున కేసీఆర్ గారు అండ్ టీం కొంతమంది మాఫియాగా ఏర్పడి ఎకరం 100 కోట్లు అని చెప్పి వేలంలో పాడు చూపించి ఆ రేటును చూసి మధ్యతరగతి లేదంటే అబోవ్ మధ్యతరగతి వాళ్ళు భవిష్యత్తులో అసలు భూములే దొరకవేమో, ఉండటానికి ఇల్లు లేదేమో, ఉండదేమో, కనీసం ఒక 100 గజాలన్నా కొనుక్కోవాలి లేదా 200 గజాలన్నా కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోటి వాళ్ళు కొనేశారు. ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఎకరం 100 కోట్లు పలికాయో దాని పక్కనే వెంచర్స్ వేశారు. ఆ వేసినటువంటి వాళ్ళు ఎవరనంటే కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినటువంటి బినామీలు అనేది కాంగ్రెస్ పార్టీ అనుమానిస్తుంది, ఆరోపిస్తుంది కూడా. వాళ్ళు వెంచర్లు వేసేసి అమ్ముకున్నారు మధ్యతరగతి, అబో మధ్యతరగతి వాళ్ళకు.
మరి మోకిలల్లో కానీ లేదంటే కోకాపేటలో కానీ పలికినటువంటి భూములు 100 కోట్లు పెట్టి ఎకరం కొన్నారా ఎవరన్నా అంటే దాదాపుగా ఎవరు కొనలేరు. ప్రభుత్వానికి డబ్బులు కట్టలేదు. మరి ఇదంతా జరిగింది ఏంటంటే ఆర్టిఫిషియల్ క్రియేషన్, లేనటువంటి డిమాండ్ ఉన్నట్టు చూపించారు. సీన్ కట్ చేస్తే కేసీఆర్ గారు అధికారం నుంచి దిగిపోయిన తర్వాత ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది హైదరాబాద్లో అని చెప్తున్నారు. కానీ ఆ రోజున ఆర్టిఫిషియల్ గ్రోత్ అది వాస్తవ పరిస్థితి ఇప్పుడు వస్తుంది అనేది గ్రహించట్లేదు, ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మాఫియా, ఈ మాఫియా ఏ స్థాయికి వెళ్ళిపోయిందనంటే ఓనర్ అమెరికాలో ఉన్నారు, మీరు ఇల్లుని చాలా తక్కువ కొనుక్కోవచ్చు అని చెప్పి పబ్లిసిటీ చేస్తారు. ఓనర్ అమెరికాలో ఉన్నాడు, కారు హైదరాబాద్లో ఉంది కాబట్టి ఇది అమ్ముతాము, మీరు ఇమీడియట్గా కొనండి. ఓనర్ అమెరికాలో ఉన్నాడు, ఇక్కడ ఆయన భూమి ఉంది, ఆయన స్థలం ఉంది, తక్కువ రేటుకు వస్తుంది, మీకు అమ్ముతాము. ఇమీడియట్గా అమెరికా వెళ్తున్నాడు, కారు అమ్మడానికి సిద్ధంగా ఉంది. ఇమీడియట్గా అమెరికాకు వెళ్ళడానికి డబ్బులు అవసరం, ఫ్లాట్ అమ్మడానికి రెడీగా ఉంది. అమెరికా వెళ్ళడానికి డబ్బులు అవసరం కాబట్టి అమెరికా వెళ్తున్నటువంటి ఫ్యామిలీ ఇమీడియట్గా ఫ్లాట్ని లేదంటే భూమిని అమ్మడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. అట్రాక్ట్ చేసి ఈ మాఫియా తన కంబాద్ల హస్తాల్లో పెట్టుకొని ఇక్కడ భూములకు సంబంధించిన రేటుల్ని ఆర్టిఫిషియల్ క్రియేషన్ తోటి ఎక్కువ రేటుకి అమ్మేటానికి అలవాటు పడ్డారు. దీనికి తోడు ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి మాఫియా ప్రత్యేకించి బాంబే నుంచి, ఢిల్లీ నుంచి, బీహార్ నుంచి కొన్ని కొన్ని ముఠాలు దిగాయి. ఆ ముఠాలు చేస్తున్నటువంటి పని ఏంటంటే టూలెట్ బోర్డులు ఎక్కడైతే ఉన్నాయో ఆ టూలెట్ బోర్డుల్ని హోల్డ్ చేసేసి వాళ్ళే వాటిని తీసేసుకొని వాళ్ళు ఎక్కువ రేటుకి రెంట్కి ఇస్తున్నారు. అంటే మధ్యవర్తి థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతున్నారు. గతంలో ఇప్పుడు భాగ్యనగర్లో ఇలాంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే నేను కూడా 94 నుంచి ఉంటున్నాను. అప్పుడు ఎప్పుడు కూడా మధ్యవర్తుల వ్యవహారం ఉండేది కాదు. ఇప్పుడు వాళ్ళే హోల్డ్ చేస్తున్నారు. హోల్డ్ చేసినటువంటి వాళ్ళు ఎక్కువ రెంట్లకి ఇచ్చేస్తున్నారు. ఎవరు ఎక్కువ rent ఇస్తే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఆ తీసుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు రోహింగ్యాలు అయి ఉంటారు, లేదా తీవ్రవాద కార్యకలాపాలు చేసేవాళ్ళు అయి ఉంటారు, లేదా ఆన్లైన్ యాప్లను ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు అయి ఉండొచ్చు, ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు అయి ఉంటారు, లేదా లేడీ ఎస్కార్ట్స్, మేల్ ఎస్కార్ట్స్ అంటూ వ్యభిచారం ఆన్లైన్లో బుక్ చేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఎక్కువగా. ఇది ఎక్కువగా సైబరాబాద్ పరిధిలో జరుగుతుందనేది పోలీసులు గమనించారు. వాస్తవంగా హైదరాబాద్లో, నీకు హైదరాబాద్లో కాదు తెలంగాణ మొత్తం కూడా, ప్రత్యేకించి హైదరాబాద్, వరంగల్ ఇలాంటి సిటీలన్నిటికీ కూడా రెంటల్ రెగ్యులేట్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. రెంటల్ రెగ్యులేట్ యాక్ట్ అంటే అద్దె నియంత్రణ చట్టం హైదరాబాద్లో పకడ్బందీగా తయారు చేశారు. ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయట్లే ఎక్కడ కూడా. ఆ చట్టం ప్రకారం అద్దెకి ఇచ్చేటువంటి ఓనరు అద్దెకి తీసుకున్న అతని మధ్య అగ్రిమెంట్ ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, ఆధార్ ఉండాలి, దానికి నోటరీ ఉండాలి. నోటరీ ఉంటే అగ్రిమెంట్ రాయించుకోవాలి. ఆ అగ్రిమెంట్ ప్రకారం మాత్రమే ఇల్లు లేదా ప్రాపర్టీ అద్దెకి ఇవ్వటం, అద్దెకి తీసుకోవటం ఉండాలి. దీంట్లో ఈ అగ్రిమెంట్లో అద్దెకి తీసుకున్నటువంటి వాళ్ళకి ఎన్ని రైట్స్ ఉన్నాయో అద్దెకి ఇచ్చినటువంటి వాళ్ళు కూడా అన్ని రైట్స్ ఉన్నాయి. వన్స్ అద్దెకి ఇచ్చిన తర్వాత ఆ టెనెంట్ ఏం చేస్తున్నాడు అనేది ఖచ్చితంగా అద్దె ఇచ్చినటువంటి యజమానికే బాధ్యత అని చెప్పి ఇప్పుడు సైబరాబాద్ కమిషనరు, సైబరాబాద్ పోలీసులు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే అద్దెకు ఎక్కువ వస్తుందని చెప్పేసి ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తున్నారు. దాంతో నేరాలు పెరిగిపోతున్నాయి. ఆ నేరాలు చేసేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచో ఎవరో వచ్చి నేరాలు చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో దొంగ నోట్ల ముఠా ఎక్కువైంది. ఈ అద్దెకి తీసుకొని దొంగ నోట్లు వేస్తున్నారు. హైకోర్టు స్పందించింది, కమ్యూనిటీ అని చెప్పేసి, గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి, ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని పరిస్థితిలో తెలంగాణ పోలీసులు, ప్రత్యేకించి హైదరాబాద్ పోలీసులు ఉన్నారు. మీరు ఎందుకు తెలుసుకోవట్లేదు? ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉండేటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకు ఉండేటువంటి హక్కులు ఏంటి, మార్గదర్శకాలు ఏంటి, వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా, అసాంఘిక కార్యక్రమాలు గేటెడ్ కమ్యూనిటీలో జరుగుతున్నాయి అనేటువంటి అభిప్రాయాన్ని హైకోర్టు వ్యక్తం చేసింది. హైదరాబాద్ పోలీసులను నిలదీసింది. అందుకే హైదరాబాద్ పోలీసులు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఎవరైనా సరే మీరు అద్దెకిస్తే అద్దెకు ఉన్నటువంటి వాళ్ళు కాదు బాధ్యులు, అద్దెకి ఇచ్చినటువంటి వాళ్ళు బాధ్యులు, అంటే ఓనర్లే బాధ్యులు. ఓనర్లకి 5 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తాము అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు హైదరాబాద్ పోలీసులు. దీని అంతటి కారణం ఏంటంటే మాఫియా, అనేక రకాల మాఫియా ఎంటర్ అయింది. డ్రగ్స్, గంజాయి గేటెడ్ కమ్యూనిటీలో పేకాట క్లబ్లు నిర్వహిస్తున్నారు, వ్యభిచారం నిర్వహిస్తున్నారు, రకరకాలు, ఒకటి కాదు అనేకమైనటువంటి అవలక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో దిగుమతి అవుతున్నారు అనేక మంది. వాళ్ళందరూ కూడా ఈ మధ్యవర్తులు ఎవరైతే మాఫియాగా ఏర్పడ్డారో వాళ్ళ ద్వారా. ఇప్పుడు కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి, platforms, online platforms, suppose no broker లాంటివి. ఆ నో బ్రోకర్ లాంటి దాంట్లో వీళ్ళు పెడుతున్నారు, అద్దె ఎక్కువ వస్తుందని చెప్పేసి ఓనర్స్ వాళ్ళు యాప్ వాళ్ళు వాళ్ళే హోల్డ్ చేస్తున్నారు. దాన్ని హోల్డ్ చేసి వేరే వాళ్ళకి ఎవరికో ఇస్తున్నారు. వాళ్ళు ఆధార్ తీసుకుంటారు, పాన్ కార్డు అవి తీసుకుంటారు. బట్ ఆధార్లు పాన్ కార్డులు కూడా ట్యాంపరింగ్ చేస్తున్నారు. ఆధార్లు డూప్లికేట్ ఆధార్లు సబ్మిట్ చేస్తున్నారు. కాబట్టి ఓనర్లు కనుక జాగ్రత్తగా ఉండకపోతే 5 సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఎక్కువగా అమెరికా పేరుతోటి ఓనర్ అమెరికా వెళ్తున్నారు కాబట్టి మీకు తక్కువ రేటుకు వస్తుంది, ఇలా అట్రాక్ట్ చేస్తున్నారు మాఫియా. సో ఈ ఓనర్ అమెరికా అనేటువంటిది కనుక వినిపిస్తే మీరు నమ్మవద్దు. సహజంగా ఓనర్ అమెరికా అంటారు, ఓనర్ కెనడా అనరు, ఓనర్ స్విట్జర్లాండ్ అనరు, ఓనర్ లేదంటే ఆస్ట్రేలియా అనరు, ఓనర్ సింగపూర్ అనరు, ఓనర్ న్యూజిలాండ్ అనరు, ఓనర్ అమెరికా. ఈ నినాదంతో మాఫియా మోసం చేస్తుంది. సో ఈ నినాదంతో మీరు కనుక మోసపోతే అద్దెకు తీసుకున్నటువంటి వాళ్ళు, అద్దెకి ఇచ్చినటువంటి వాళ్ళు ఎక్కువగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అద్దెకి తీసుకున్న వాళ్ళకన్నా కూడా అద్దెకు ఇచ్చినటువంటి వాళ్ళు, ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 2 లక్షల రూపాయల జరిమానా కూడా అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా hyderabad పోలీసులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. హైకోర్టు సీరియస్గా స్పందించింది, తస్మాత్ జాగ్రత్త. సో ఈ విషయంలో మాఫియా, hyderabadలో మాఫియా ఏ విధంగా ఉంది, టూలెట్ బోర్డులు కానీ సేల్ బోర్డులు కానీ పెట్టి ఏ విధంగా మాఫియా యాక్ట్ చేస్తుంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేసి. Thank you very much.